యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగో వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను.
చేయి నేను సంపూర్ భూమి మీద మహిమపరిచితి.
ఇది యేసయ్య చేసిన ప్రార్థనలో ఒక శ్రేష్టమైన మాట అండి. This was words of these were words of accomplishment. పని అయిపోయిన తర్వాత పనంతా చేసేసాను. పని చెప్పేవారికి పని చేసేవారు అన్నీ చేసేస్తే చాలా రిలీఫ్గా ఉంటుందండి, అవునా కాదా? కొంతమంది ఉంటారండి, వాళ్ళకి పని అప్ప చెప్తే ఇంక మళ్ళీ మనం చూసుకోకర్లా, అన్నీ అన్నీ చేసేస్తారు. అలాంటి వాళ్ళు ఉంటే మనం చాలా రిలాక్స్గా. కొంతమంది ఉంటారు పని మొదలుపెట్టి సగంలో ఆపేస్తారు. కొంతమంది కిచెన్లో వంట వండుతామని వెళ్తారు, వంట అయితే వండుతారు కానీ ఇంకా అక్కడంతా ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. ఆ స్టవ్, ఆ సింక్ ఎక్కడ అక్కడే పడేసి ఆ కూర మాత్రం ఆ డిష్లోకి వస్తుంది కానీ హాట్ బాక్స్లోకి మిగతా అంతా ఎలా ఉంటుందంటే, ఆ కూర వండడం ఎందుకు, నేనే అది చేసుకుంటా, ఇదంతా నాకు మళ్ళీ డబల్ పని. పని చేయడంలో చాలా విధానాలు ఉంటాయి. చాలాసార్లు మనం దేవుడు మనకు అప్పగించిన పని we don't even think about it. నా పనులు ఏమున్నాయి, నా పనులు నేను ఎలా చక్క పెట్టుకోవాలి. దేవుడు మనకు అప్పగించిన పని కూడా ఉంది ఈ లోకంలో. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ లోకంలో మన పనులు మనం చక్కబెట్టేసుకోవడమే కాదండి, మన కుటుంబాన్ని చక్కబెట్టుకోవడం, మన ఉద్యోగము, మన వ్యాపారము, మన ఇల్లు, మన బాధ్యతలు అదే కాదు. God has given us work on earth. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మనకి పని, ఆయన కొరకు కూడా మనం పని చేయాలి. మన కడుపు నింపుకోవడానికే కాదు మనం పని చేయవలసింది. ఇప్పుడు యేసయ్య పరలోకపు తండ్రితో చేస్తున్న ఆ శ్రేష్టమైన ప్రార్థనలో ఆయన పలికిన మాట ఏంటంటే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా.
సంపూర్ నెరవేర్చి
Jesus is our role model. ఆయన మన మాదిరి, అన్ని విషయాల్లో మాదిరి. ఎందుకంటే తండ్రి ఆయనకు అప్పగించిన పని ఆయన సంపూర్ణముగా నెరవేర్చాడు. సంపూర్ణంగా నెరవేర్చిన ఈ కుమారుడు అద్వితీయ కుమారుడు, ప్రియమైన కుమారుడు అయిపోయాడు తండ్రికి. ఇప్పుడు పరలోకపు తండ్రికి మనం ఇష్టమైన బిడ్డలం అవ్వాలంటే దేవుడు మనకు అప్పగించిన పనిని మనం నమ్మకంగా చేయాలి. ఆకాశం నుండి వినపడిన శబ్దము, స్వరములో రెండవ మాట చూడండి.
ఈయన యందు నేను ఆనంద
మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఐదో వచనం, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
నేను ఆనంద్
In whom I am well pleased. ఈయనలో, ఈయనను బట్టి నేను ఆనందిస్తూ ఉన్నాను. యేసయ్య, Jesus was a delight. ఈ లోకపు తల్లిదండ్రులకు ఆయన ఆనందాన్ని ఇచ్చాడు, పరలోకపు తండ్రికి కూడా ఆయన ఆనందాన్ని ఇచ్చాడండి. మరియా యోసేపులకు ఆయన విధేయుడై ఉన్నాడనే మాట ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేం దేవాలయంలో అక్కడున్న వారితో ప్రశ్నలు అడుగుతూ మాట్లాడిన తరువాత we don't read a lot about what he did. ముప్పై సంవత్సరాల వయసు వచ్చే వరకు యేసయ్య ఏం చేశారు పెద్దగా డీటెయిల్స్ మనకు కనబడవు, కానీ సువార్తలలో ఒక్క మాట ఉంటుంది, అదంతా కూడా సమరైజ్ చేసి ఏమనంటే, ఆయన తన తల్లిదండ్రులకు విధేయుడై ఉండెను. He was obedient to his earthly parents. Mariya యోసేపులకు విధేయుడుగా పరలోకపు తండ్రి పని ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ముప్పై సంవత్సరాలకు ఆయన పబ్లిక్ మినిస్ట్రీ స్టార్ట్ చేసే వరకు ఎర్త్లీ పేరెంట్స్, భూలోకపు తల్లిదండ్రులకు ఆయన విధేయుడుగా ఉన్నాడు. ఇప్పుడు ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు కూడా మన బాధ్యత ఏంటి, పిల్లల బాధ్యత ఏంటి, యవనస్తుల బాధ్యత ఏంటి, వివాహం అయ్యే వరకు ఎస్పెషలీ పరలోకపు తండ్రికి విధేయులుగా ఉండాలి. భూమి మీద దేవుడు మీకు ఇచ్చిన తల్లిదండ్రులకు కూడా విధేయులుగా, that's a command, అది దేవుడిచ్చిన ఆజ్ఞ. వివాహమైన తర్వాత భర్తలకు విధేయులుగా ఉండాలి, దేవుడు మీకు ఇచ్చిన యజమానులకు విధేయులుగా ఉండాలి, దేవుడు పెట్టిన ఆత్మీయ నాయకత్వానికి విధేయులుగా ఉండాలి. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా అల్టిమేట్గా ఆయన మాటకు విధేయులుగా మనము బ్రతకాలి. ప్రియులైన పిల్లలుగా జీవించటము, దేవుడు మన యందు ఆనందించినట్లుగా మనం కూడా యేసయ్య యొక్క అడుగుజాడలలో నడవాలి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం మొదటి వచనంలో యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి చెప్పబడిన ఒక ప్రవచనాన్ని మనం ఇక్కడ చదువుతాం చూడండి. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయము మొదటి వచనం, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు, నా ప్రాణమునకు ప్రియుడు.
ఇదిగో నేను ఆదుకొను నా సేవకు, నేను ఏర్పరచుకునేవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, ప్రియుడు
ఇది ఎవరి గురించి చెప్పబడిందంటే, this is talking about the Messiah. యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి చెప్పబడిన ప్రవచనము యెషయా ప్రవక్త ద్వారా. ఈయన నా ప్రాణమునకు ప్రియుడు.
ప్రియుడు.
యేసయ్య ప్రియుడుగా ఉన్నాడు, పరలోకపు తండ్రికి ప్రియమైన కుమారుడుగా, ఆయనను ఆనందపరిచిన కుమారుడుగా ఉన్నాడు. ఇప్పుడు యేసయ్యని పోలి నడుచుకునే మనము, రక్షణ పొందిన మనం కూడా ప్రియులుగా దేవుని కొరకు సాగాలి, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ముందుకు సాగాలి. మూడో మాట, మోస్ట్ ఇంపార్టెంట్ వర్డ్, చాలా అత్యంత ప్రాముఖ్యమైన మాట ఆకాశం నుండి వినపడిన శబ్దములో మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఐదో వచనం చూడండి. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి.
ఈయన వినుడి.
Hear him, అంతే. ఈయన మాట వినండి అంటే సింపుల్గా చెప్పాలంటే మీరు సలహాలు ఇవ్వకండి, సైలెంట్గా వినడం నే వినడం విన్న మాటకి విధేయత చూపించడం నేర్చుకోండి. మీరు వినుటకు వేగిరపడక, క్షమించండి, మీరు మాట్లాడుటకు కోపగించుటకు వేగిరపడద్దు, వినుటకు వేగిరపడాలి.
వినట నిదానం.
Be quick to hear but slow to speak and slow to be angry. యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో చూస్తాం. చాలాసార్లు మాట్లాడడానికి ఎంత ఉబలాట పడిపోతూ ఉంటాము. ఒకసారి ఒక డిస్కషన్లో కూర్చోగానే we want to share our points కదా, నా దగ్గర ఏముందో నేను అది చెప్పేయాలి, నా దగ్గర ఏది ఉందో నేను అది మాట్లాడేయాలని తొందరపాటు. కొన్నిసార్లు ఎస్పెషలీ ఏదైనా గొడవలు ఏదైనా డిస్కషన్స్ ఉన్నాయనుకోండి, ఇటోళ్ళు అరుస్తూ ఉంటారు, అటోళ్ళు అరుస్తూ ఉంటారు, ఎవరి మాట ఎవరికి వినపడదు. ఎందుకంటే ఎవరికి వారికి మాట్లాడాలి మాట్లాడాలి జస్టిఫై చేసుకోవాలి, నేనే కరెక్ట్ నేనే కరెక్ట్ అనిపించుకోవాలి.
దేవుని వద్దకు వచ్చినప్పుడు మాత్రం మనందరం నేర్చుకోవాల్సిన ఒక అనుభవం ఏంటంటే వినుట నేర్చుకోవాలి. The king who was rejected by God. దేవుని ద్వారా తృణీకరించబడిన రాజైన సౌలు తృణీకరించబడ్డానికి కారణం ఏంటి? What was his sin? అతని పాపం ఏంటి అని ఆలోచన చేస్తే వినలేదండి. దేవుడు చెప్పిన మాట వినలేదు. అందుకే మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో సమూయేలు ప్రవక్త ద్వారా దేవుడు పలికించిన మాటలు చూడండి. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
అందుకు సమీ అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము.
ఆలోచించుము.
బలులు అర్పించుట కంటే
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ళ క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
అర్పణలు దేవుని సంతోషపెట్టిన దానికన్నా ఎక్కువగా మాట వింటే ఆయన సంతోషిస్తాడండి. As simple as it is. నాకు వయసు చాలా పెరిగిపోయిందండి. ఇప్పుడు అందరు నా మాట వినే స్టేజ్కి వచ్చేసానండి. నేనే ఒక అమ్మమ్మనండి, నేనే ఒక తాతయ్యనండి. మా ఇంట్లో నా మాటే అల్టిమేట్. మా అబ్బాయి, మా కోళ్ళు, మా మనవళ్ళు, మా మనవరాళ్ళు, మా వైఫ్ అందరు నా మాట విన్ అయినా దేవుని మాట వినాల్సిందే. దేవుడు ఆయుష్ ఇచ్చినంత వరకు ఆయన మాట వినడం నేర్చుకున్న వారు దేవుని ఆనందింపజేసేవారు. ఇందాక ఈయన యందు నేను ఆనందించుచున్నాను. బాయ్ యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చారు. He was obedient to the Father. బలులు అర్పించుట కంటే చాలాసార్లు మనం ఏసైకి ఏదో ఒకటి ఇచ్చేసి I making God very happy, దేవుని నేను ఆనంద పెడుతున్నానులే అని కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం, సంతృప్తి పడుతూ ఉంటాం. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము, మాట వినుట శ్రేష్టము. సౌలు రాజుగా తిరస్కరించబడడానికి, సౌలు రాజుగా దేవుడు ఆయనకిచ్చిన స్థానాన్ని పోగొట్టుకోవడానికి కారణం ఏంటంటే అతని అవిధేయ, మాట వినకపోవడం, మాట వినకపోవడం. మన జీవితంలో కూడా కొన్నిసార్లు శ్రేష్టమైన దేవుని ఆశీర్వాదాలు వచ్చినట్టు వచ్చి కొన్నిసార్లు పోతా ఉన్నాయేమో. దానికి కారణం ఏంటంటే బహుశా మనం మాట విన వినలేకపోతున్నామేమో, దేవుని మాట లెక్క చేయడం లేదేమో, దేవుని మాటని పెడచెవిన పెడతా ఉన్నామేమో. ఇశ్రాయేలీయులు మనం జ్ఞాపకం చేసుకుంటే అరణ్య యాత్రలో ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత they started their journey towards the promised land. వాగ్దాన దేశం వైపు వారు ప్రయాణాన్ని ప్రారంభించారు. కానీ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే, బాధాకరమైన విషయము, ఐగుప్తు నుండి బయటకు వచ్చిన అందరూ వాగ్దాన దేశంలో అడుగు పెట్టలేదు. Very sad.
అందరూ విడుదల పొందారు, దేవునికి స్తోత్రం. కానీ అందరూ వాగ్దాన నెరవేర్పును చూడలేకపోయారు. ఇది చాలా జాగ్రత్త గమనించాలండి. ఇశ్రాయేలీల నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. అందరూ ఐగుప్తు నుండి విడుదల పొందారు, అందరూ ఇనుప కొలిమి నుండి బయటపడ్డారు, కానీ అందరూ వాగ్దాన దేశంలో అడుగు పెట్టలేకపోయారు. అరణ్యంలోనే చాలామంది తమ ప్రాణాన్ని కోల్పోయారు. వాయ్ వారి యొక్క ప్రయాణము హాఫ్ వే ఎందుకు ఆగిపోయింది అని ఆలోచన చేస్తే హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయంలో హెబ్రీ గ్రంథకర్త ఇశ్రాయేలీల యొక్క పరిస్థితిని గురించి చాలా చక్కగా వివరిస్తారు. చూడండి, హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవుటకై విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని ఎందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
దేవుని విశ్వాసము మీలో ఎవని ఎందైనను ఒకవేళ ఉండుని జాగ్రత్తగా చూసు
నేడు మీరాయన శబ్దము వినిన ఎడల కోపము పుట్టించినప్పటి అప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి.
మీరు ఆ కోపం పుట్టించిన నప్పటి వలె మీ హృదయములను కఠినపరుచుకొనకుడని
Today if you hear your voice, do not harden your heart. If you hear his voice, దేవుని స్వరం ఈరోజు మీరు వింటే మీ హృదయాలను కఠినపరచుకోవద్దు. కఠిన హృదయం స్పందించదండి. కఠిన హృదయం డజంట్ కేర్, లెక్క చేయదు. కఠిన హృదయము నాకేదనిపిస్తే అది చేసుకుంటా పోతా అనుకుంటుంది. కఠిన హృదయము సెన్సిటివ్గా ఉండదు, స్పందించే హృదయంగా ఉండదు. దైవజనుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. అరణ్యంలో చాలామంది మరణించారు ఇశ్రాయేలీలు, వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేకపోయారు, వాగ్దాన దేశంలో అడుగు పెట్టలేకపోయారు. వారిలాగా మీరు అవ్వడం నాకు ఇష్టం లేదు. మీరు ఈరోజు దేవుని స్వరాన్ని వింటే, దేవుని శబ్దాన్ని వింటే మీ హృదయాలను కఠినపరచుకోవద్దు. పద్దెనిమిదో వచనం చూడండి, తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణము చేసెను?
అవిధేయులైన వారిని గూర్చియే కదా.
అవిధేయులైన వారిని గూర్చియే కదా.
కాగా అవిశ్వాసము చేత వారు ప్రవేశింపలేకపోయి
కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో టూ ఎక్స్పీరియన్సెస్, రెండు అనుభవాలు ఇశ్రాయేలీలను వాగ్దాన దేశంలో అడుగు పెట్టలేకుండా ఆపేసాయి.
గ్రహించుచున్నాము.
ఏంటవి అంటే, ఒకటి అవిధేయత, రెండవది అవిశ్వాసం. అవిధేయత అంటే మాట వినకపోవడం, రెండవది మాటను నమ్మలేకపోవడం. నమ్మలేకపోతేనే వినలేం కదండి. కొన్నిసార్లు నమ్ముతాం కానీ వినాలంటే బద్ధకం. దేవుని మాటకు విధేయత చూపించాలంటే ఏదో అడ్డుపడతా ఉంటుంది. దేవుని మాటకు విధేయత చూపించలేకపోవడానికి, ఇశ్రాయేలీలు దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించలేక స్వతంత్రించుకోలేకపోవడానికి ఐదు కారణాలు. మొట్టది మొట్టమొదటిది అవిధేయత, రెండవది అవిశ్వాసము, మూడవది వారిలో ఉన్న తిరుగుబాటు ధోరణి అండి. తిరుగుబాటు తిరుగుబాటు అంటే ఏంటంటే rebel, rebellious mind. A rebellious mind leads to a rebellious life. తిరుగుబాటు చేసే మనసు, ఆలోచన ధోరణి తిరుగుబాటు జీవితానికి దారితీస్తాయి.
ఇశ్రాయేలీలు కూడా మోషే అహరోనులకు విరోధంగా తిరుగుబాటు చేశారు. భూమి నెర విడిచి దాతాను, అబీరాము, కోరహు వారిని మింగేసిందంటండి. తిరుగుబాటు చేసిన వారికి ఇశ్రాయేలీలందరి కళ్ళ ఎదుట దేవుడు కఠినమైన శిక్ష పంపించాడు. కళ్ళ ముందు ఎందుకు చూపించాడంటే మీరు అదే రూట్లో వెళ్ళారంటే మీకు కూడా అది జరుగుతుంది. పాత నిబంధన గ్రంథంలో దేవుడు చాలా కఠినంగా వ్యవహరించేవాడు ఆయన ఆజ్ఞలు మీరిన వారికి. ఇశ్రాయేలీలు వాగ్దాన దేశంలో ప్రవేశించలేకపోవడానికి కొంతమంది కారణం ఏంటంటే అవిధేయత, అవిశ్వాసము, తిరుగుబాటు. నాలుగోది సనిగిన వారు. సనుగుట కూడా పెద్ద పాపమే. సనుగుట మనం ఏమనుకుంటాం, చిన్నదే. నువ్వు సనగడం సింపుల్ అనుకుంటావు, కానీ నువ్వు సనిగి పక్కన వాళ్ళ ప్రాణాన్ని విసిగిచ్చేస్తున్నావు, నీకు అర్థం అవట్లా కదండి. సనిగే భార్యలు భర్తకి ఎంత విసుగో, ఎంత ఇబ్బందికరంగా, దేవునికి విరోధంగా. కొంతమందికి సనుగుడు అలవాటు అయిపోద్ది. పిల్లల మీద సనగడం, భర్త మీద సనగడం, అత్తగారి మీద సనగడం, కరెంటు పోగానే కరెంటు వాడి మీద సనగడం, బస్సు లేటుకు వస్తే ఏపీఎస్ఆర్టీసీ వాడి మీద సనగడం. ఇంక ఇది ఒక జీవిత ఇంకంతే అన్నమాట, లైఫ్ స్టైల్ అయిపోతూ ఉంటుంది. అందరి మీద సనుగుతా సనుగుతా, వర్షం వస్తే మబ్బుల మీద ఇంకేదో వదలరు వాళ్ళు, సనుగుడు బ్యాచ్. ఇశ్రాయేలీలు కూడా సనిగి సంహారకుని చేత నశించారని వాక్యంలో మనం చూస్తున్నాం. అవిశ్వాసము వలన, అవిధేయత వలన, తిరుగుబాటు వలన, సనుగుట వలన కూడా ఇశ్రాయేలీలు కొంతమంది వాగ్దానాన్ని అయితే పొందారు, కానీ వాగ్దానం యొక్క నెరవేర్పును మాత్రం చూడలేకపోయారు. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా ఉంది చూడండి, దేవుని విడిచిపోయే అనుభవం. పన్నెండవ వచనం, జీవము గల దేవుని విడిచిపోవు నట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం. దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్తే ఇంకా వాగ్దానాలు ఎక్కడ నెరవేరుతాయి? వాగ్దానం ఇచ్చిన దేవుణ్ణే విడిచిపెట్టి వెళ్ళిపోతే నీ దగ్గర వాగ్దానం ఉంటే ఏం ఉపయోగం? వాగ్దానం నువ్వు పొందావు కరెక్టే, గట్టిగా పట్టుకో వాగ్దానాన్ని. వాగ్దానం ఇచ్చిన దేవుని వాగ్దానం కన్నా గట్టిగా పట్టుకో. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. If you hold fast God, దేవుని గట్టిగా పట్టుకుంటే ఆయన వాగ్దానాన్ని ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఇప్పుడు పేతురుకు, యాకోబుకు, యోహానుకు కొండపై వినపడిన శబ్దము ఏంటా శబ్దం అండి? మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము. ఈయన ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినండి, వినండి, వినండి.
ఈయన ఈయన మాట వినుడి.
అప్పుడప్పుడు కొన్ని రేడియోస్ హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా బస్సులో నేను ట్రావెల్ చేసేటప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో రేడియో ఆన్ చేసేవారండి. అప్పుడు ఒక మాట వచ్చేది, వినండి వినండి, ఉల్లాసంగా వినండి వినండి వినండి. అవి మాత్రం చెవులు అలా పెట్టుకొని వినేస్తూ ఉంటారు కదండి. ఎంత మంచి మ్యూజిక్కో, ఎంత మంచి జోక్లో, ఎంత మంచి అప్డేట్సో. దేవుని మాట వినండి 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 అంటూ ఉంటే కొంతమందికి బోర్ కొడుతూ ఉంటుంది.
Your journey with God is an adventurous journey. This is a journey of faith. ఇది విశ్వాస ప్రయాణము, ఇది సాహసోపేతమైన ప్రయాణం. ఒకవేళ if you are if you have not started that journey yet, started today. దేవునితో నీ ప్రయాణాన్ని ఇప్పటివరకు ప్రారంభించలేదు, ఇవాళ ప్రారంభించు. Let me tell you, it's going to be an adventurous, చాలా శ్రేష్టమైన ప్రయాణం అండి. ఇంకా యేసయ్యతో నీ జీవిత ప్రయాణాన్ని ప్రారంభిస్తే ఎప్పటికీ ఆయన నువ్వు వదులుకోలేవు. ఎందుకంటే ఆయనతో సహవాసం అంత శ్రేష్టంగా, ఆయన మాట మార్చడండి మనుషుల్లాగా. ఆయన మోసపూరితమైన మాటలు చెప్పడు, ఆయన ముందొకటి వెనకొకటి చెప్పడు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించినట్లు నీ జీవిత ప్రయాణంలో నువ్వు యేసయ్యతో సహవాసం చేస్తే, ఆయనతో నీ ప్రయాణాన్ని కొనసాగిస్తే జీవిత ప్రయాణం అది ఎంతో శ్రేష్టమైన అనుభవాలతో కూడుకున్న ప్రయాణంగానే ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఆయన మాట వినండి. పేతురుకు, ఎస్పెషలీ పేతురుకు ఆ మాట ఏమనంటే, నువ్వు మాట్లాడడం తగ్గించి వినడం నేర్చుకో పేతురు, నీకొచ్చిన ఐడియాలు కాదు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడి. చెవులు అందరికీ ఉంటాయి కానీ అందరూ ఒకేలా వినరు. పోయిన ఆదివారం దైవజనులు ఏం వాక్యం చెప్పారు అంటే, కొంతమంది టకా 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 చెప్పేస్తారు. ఎందుకంటే వాళ్ళు బాగా విన్నారు. వారం మధ్యలో కూడా మళ్ళీ నెంబర్ వేసుకుంటూ ఉంటారు, ఏం పాయింట్స్ చెప్పారు ఫస్ట్ మెసేజ్లో, ఏ పాయింట్స్ చెప్పారు దైవజనులు సెకండ్ మెసేజ్లో ఏం పాయింట్స్ చెప్పారు. కొంతమంది అక్కడే మర్చిపోతారు, వెంటనే మర్చిపోతారు. అంటే శ్రద్ధగా వినలేదన్నమాట. అందుకే ప్రకటన గ్రంథంలో ఒక మాట పదే పదే చూస్తాం, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును. చెవులున్నాయి, వినికిడి శక్తి ఉంది, ప్రైజ్ గాడ్ ఫర్ that. కానీ ఈ చెవులు దేనికి వినియోగిస్తున్నాం? దేవుడిచ్చిన that power of listening, దేవుడిచ్చే వినికిడి శక్తిని దేని కొరకు మనము వినియోగిస్తున్నాం? ఒక్క మాట చదువుకొని ముగిద్దాం చూడండి. యెషయా గ్రంథం యాభైవ అధ్యాయము ఐదో వచనం. యెషయా గ్రంథము యాభైవ అధ్యాయం ఐదో వచనం. ప్రభువగు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా తొలగిపోలేదు.
వినుబుద్ధి నేను ఆయన మీద తిరుగుబాటు చేయను, వినకుండా నేను నేను తొలగిపోలేదు.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. వినుబుద్ధి, వినుబుద్ధి కూడా చాలా మంచి బుద్ధి కదండి. చాలా మంచి గుణం కలిగిన వాడండి, మంచి బుద్ధి, వినుబుద్ధి అంట. ప్రతి ఒక్కరికి ఉండవలసిన బుద్ధి. ఏంటా బుద్ధి? కొంతమందికి ఓ బుద్ధి ఉంటుంది, ఎవరు ఏం చెప్పినా అన్నీ వినేసి అన్నీ నమ్మేస్తారు. చాలా ప్రమాదకరమైన బుద్ధి అది. కానీ దేవుని మాట వినే వినుబుద్ధి మనకుంటే ఆ వినుబుద్ధి వలన దేవునికి మనము వ్యతిరేకంగా తిరుగుబాటు చేయము. దేవుని మాట వినేవారు ధన్యులు, దేవుని మాటకు విధేయత చూపించేవారు ధన్యులు. ఆనాడు ఆకాశం నుండి ఆ షకీనా మేఘము వారిని కమ్ముకున్నప్పుడు ఆ మహిమ మేఘములో నుండి వినబడిన శబ్దము, ఈయన మాట వినుడి. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.